చల్లమిర్చి పొడి లేదా మజ్జిగ మిరపకాయల పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అన్నం టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే కనుక ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేపనవసరం లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత మజ్జిగ మిరపకాయలు వేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన నూనెలోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. మీకు గనక ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న మజ్జిగ మిరపకాయలు వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి పుట్నాల పప్పు కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆల్రెడీ మజ్జిగ మిరపకాయలు సాల్ట్ ఉంటుంది కాబట్టి టేస్ట్ చూసుకుని కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పొడిని మనం తాలింపు పెట్టుకున్న నూనెలో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. మిగిలిపోయిన మజ్జిగ మిరపకాయలతో ఇలా పొడి చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ఇది అన్నం టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చల్ల మిర్చి పొడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.